క్రాఫ్ట్ చేయాలనే ఆలోచన వచ్చినప్పుడు ఫస్ట్ మీ ఇంట్లో మీరు వెతుక్కోవాల్సింది మ్యారేజ్ కార్డ్స్ అండి. ఇవన్నీ మనకి డేట్ అయిపోయిన తర్వాత పాడేస్తాం కదా, ఇవి అలా పాడేయకుండా వాళ్ళు ఇచ్చిన మెమొరబుల్గా అయితే వాళ్ళు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళైనా మనకి కార్డ్ తెచ్చి ఇచ్చారంటే ఖచ్చితంగా మనం ఇంపార్టెంట్ అయి ఉంటాం కదండి. వాళ్ళ కార్డ్స్లోని మనం ఇలాగ ఇంపార్టెంట్ పార్ట్స్ ఉంటే అవన్నీ కట్ చేసేసుకుని నీట్గా మీరు పెన్స్ కానీ అలాంటివి వేసుకోవడానికి ఏదైనా డెకరేట్ ఐటమ్ చేసుకోవచ్చండి. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే కార్డ్ మధ్యలో ఉండే వైట్ది ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను కలర్స్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను ఆ పెయింటింగ్కి. నాకు ఇన్ని రోజులు తెలియని విషయం ఏంటంటే ఇన్నిసార్లు ఈ పెయింటింగ్ బాక్సులు కొన్నాను కానీ కలర్స్ మిక్స్ చేస్తే డిఫరెంట్ కలర్స్ వస్తాయన్న విషయం అయితే నాకు తెలియలేదండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఏం చేశానంటే మన దగ్గర పేపర్స్ ఉంటాయి కదా, వేస్ట్ పేపర్స్, ఆ పేపర్స్ని ఇలాగా ఒక త్రీ ఫోర్ లేయర్స్ ఆఫ్ పేపర్స్ని అయితే తీసేసుకుని రౌండ్గా ఇలాగైతే సెట్ చేసుకున్నాను. ఎందుకంటే దీంట్లో పెన్స్ కానీ స్కేల్స్ కానీ అవన్నీ వేసుకోవడానికి చాలా బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి పేపర్స్ చేసేసిన తర్వాత ప్లాస్టర్ చుట్టేసి దానికి దానిపైన మళ్ళీ వైట్ షీట్ అయితే గ్లూతో అంటించాను. ఎందుకంటే మనకి ప్లాస్టర్ అది క్లియర్గా కనిపించకుండా. తర్వాత ఇలా స్టిక్ చేసేసి వదిలేసానండి అంటుకుంటుందని చెప్పేసి. అది పెట్టిన తర్వాత మళ్ళీ నేను పేపర్ కట్ చేసి పైన ఇలాగ ఫినిషింగ్లో అయితే ఇచ్చాను తెలియకుండానే. చూసారు కదా, బాటిల్ పెట్టేసి నైట్ అంతా వదిలేసానండి. వదిలేస్తే చాలా స్ట్రాంగ్గా అయితే అయింది కదా, లుక్ వైజ్ కూడా చాలా క్లాసీగా ఉంది. చూసారు కదా, పిల్లలు ఇలాంటివి క్రాఫ్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తే ఇలాంటివి అయితే ఎంకరేజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి వీడియో ఓన్లీ నెలకి ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ వీక్ ఇది కూడా ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నానండి, అది కూడా అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు నేను దీనికి ఏం చేయాలనుకుంటున్నానంటే దీనికి డిఫరెంట్ కలర్, డార్క్ కలర్ అయితే పెయింటింగ్ చేయాలనుకుంటున్నాను. అయితే దీంట్లో ఇచ్చిన కలర్స్ కాకుండా ఇంకా నాకు డిఫరెంట్ కలర్ కావాలి అనుకుంటున్నాను కాబట్టి ఈ పెయింటింగ్ బాక్స్లో మనకి పేపర్ ఇచ్చారు కదా, ఆ పేపర్లో నేనైతే నాకు ఒక కలర్ అయితే సెలెక్ట్ చేసుకుంటాను. అదే నెమలికంఠం కలర్ ఉంటుంది కదండి, ఈకల మధ్యలో మనకి ఐ ఉంటుంది కదా, నెమలిక మధ్యలో I colour లాంటిది, గ్రీన్ కన్నా ఇంకా డార్క్గా ఉంటుందిగా, ఆ కలర్ కావాలి. దానికోసం నేను దాంట్లో చూసింది ఏంటంటే పెయింట్ మనం వేసుకోవాలండి. ఇంకొకటి ఏంటంటే అక్కడ క్వాంటిటీ కూడా రాసుందండి, ఏది ఎక్కువ వేస్తే ఏ కలర్ వస్తుంది, ఏది తక్కువ వేస్తే ఏ కలర్ వస్తుంది, టూ కలర్స్ మనం ఎంతలో వేయాలి అనేది కూడా ఉంది. మీరు అది కూడా చూసుకోండి. నేను అది చూసుకోలేదు కానీ నార్మల్గా బాగానే వచ్చింది నాకు. ఇప్పుడైతే ఆ కలర్ అయితే నేను వేసుకుంటున్నాను. ఇవి కొత్తదండి, ఆల్రెడీ ఇంకొకటి ఉంది కదా, అది మొత్తం అయిపోయిందండి. లాస్ట్ టైం మనం చేసిన ప్యాకింగ్కి ఈ ప్యాకింగ్ ఏది చేశాను కదా, దానికి పెయింటింగ్స్ అవన్నీ వేసాను కదా. మైండ్ రిలాక్స్నెస్ కోసం అయితే పెయింటింగ్ని ఖచ్చితంగా సెలెక్ట్ చేసుకోండి. మీకు వచ్చినా రాకపోయినా ఏదో ఒకటి ఆ మొక్కలు కానీ ఇలాంటివి సంథింగ్ ఉంటాయి కదా, ఏదో ఒకటి పెయింటింగ్ చేయడానికి ట్రై చేయండి.
మీకు రాకపోయినా కూడా మీకు ఎప్పుడైనా మైండ్ బాగాలేదని కానీ లేకపోతే ఏదైనా వర్క్ ప్రెజర్లో వర్క్ ఏదైనా జరగకపోయినా పెయింటింగ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. అలాగే పెయింటింగ్ చేసినప్పుడు మీరు ఖచ్చితంగా మీకంటే కొంచెం హైట్లో అయితే కూర్చోవడానికి ట్రై చేయండి టేబుల్ మీద కానీ, ఎందుకంటే మళ్ళీ బ్యాక్ పెయిన్ అయితే ఖచ్చితంగా వస్తుందండి నడుము నొప్పి పెయింటింగ్ చేసినప్పుడు. నాకే అలా అనిపిస్తుందా, మీలో ఎవరికైనా ఈ అలా అనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడైతే టూ కలర్స్ని మనం మిక్స్ చేయాల్సి ఉంటుంది ఆ కలర్ కావాలంటే కనుక. ఫస్ట్ బ్లూ కలర్ అయితే వేసేసాను నేను. వేసేసిన తర్వాత దాంట్లో గ్రీన్ అయితే కూడా వేయాలండి. బ్లూ అండ్ గ్రీన్ కలిపితే ఆ కలర్ వస్తుందని నాకు ఇప్పుడు దాకా తెలీదు. నేనైతే కొంచెం ఎక్కువ అయితే వేసాను. ఇంకా ఇక్కడ రివర్స్లో చేశానండి. ఏది ఎక్కువ వేయాలో అది కాకుండా ఏది ఇంకొకటి వేయాలో అదైతే వేసాను. మళ్ళీ నేను దాన్ని అయితే అడ్జస్ట్ చేసుకున్నానండి. మళ్ళీ అక్కడ చూసాను ఒకసారి. ఇప్పుడైతే కలిపేస్తున్నానండి. మీరు ఎలాగ మనకి స్టిక్స్ ఉంటాయి కదా ఇయర్స్లో పెట్టుకునేవి, దాన్ని యూజ్ చేశారంటే చాలా ఈజీగా కలిపేసుకోవచ్చు. అందుకే నేను బ్రష్ సెట్ ఆర్డర్ చేశాను కదా మీషోలో, మీకు తెలిసే ఉంటుంది. ఆ బ్రష్ సెట్ అయితే ఎక్కడో పోయిందండి, వెతికాను కానీ ఏంటో అమ్మాయిలకి బ్రష్ సెట్లు కానీ క్లిప్స్ కానీ ఇలాంటివి ఎన్ని కొన్నా కూడా కనిపించవు కదా. ఇప్పుడైతే టూ కలర్స్ అయితే మిక్స్ చేస్తున్నాను కంప్లీట్గా. ఎప్పుడు జ్యువెలరీ వీడియోసే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి వీడియోస్ కూడా మంత్లీ ఒకటైనా అప్లోడ్ చేయాలి, డిఫరెంట్గా ఉంటుంది కదా అని చెప్పేసి ఇదైతే ప్లాన్ చేశాను. చాలా ఎక్కువ టైం పట్టిందండి. మీరు ఏంటంటే పిల్లలకైతే బాగా ఇంట్రెస్ట్ ఉంటాయి, మనమైతే కొంచెం అంత ఉండదు కదా. వాళ్ళతో అయితే క్రాఫ్ట్ ఇలాంటివి చేయించామంటే మనకు కూడా చాలా ఇంట్రెస్ట్. చూసారా పర్ఫెక్ట్ కలర్ అయితే వచ్చింది. తర్వాత నేను చూసుకుని కొంచెం మిక్సింగ్ చేసిన తర్వాత నేను షాక్ అయ్యానండి. అయ్యో ఎన్ని రోజులు తెలియదే, ఈ కలర్సే ఉన్నాయి కదా, ఇంకా కలర్స్ ఎక్కడ దొరుకుతాయని బాక్సుల కోసం అయితే వెతుక్కున్నాను. తీరా చూస్తే ఆ పేపర్లోనే చాలా ఉన్నాయి. టూ కలర్స్ మిక్స్ చేస్తే ఇన్ని కలర్స్ వస్తాయని ఇప్పటిదాకా నాకు తెలియదండి. ఇప్పటిదాకా మీలో కూడా ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే సరదాగా కామెంట్ చేయండి. ఫైనల్గా అయితే వేస్తున్నానండి. మొత్తానికి నేను ఫ్యాన్ కొనుక్కున్నాను కదా, ఆ ఫ్యాన్ పెట్టి ఆరేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే ఈ పెయింటింగ్ బ్రష్ లేక వేరే బ్రష్ ఉంది, ఆ బ్రష్ ఏమో సరిగ్గా అవ్వలేదండి. తర్వాత స్టిక్ ఉంటుంది కదా, దాంతో అయితే వేసాను. కంప్లీట్ అయితే ఇది డ్రై అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలర్ ఏదైనా డాట్స్ పెట్టడానికి వైట్ అండ్ బ్లూ అయితే సెలెక్ట్ చేశాను. చాలా బాగుంది కదా. ఇప్పుడు ఈ టూ కలర్స్ మిక్స్ చేస్తే ఏ కలర్ వస్తుందో మీరు చూద్దరు. టూ కలర్స్ అయితే మిక్స్ చేసేస్తున్నాను. ఈ లోపల మీరు గెస్ చేసేసి కామెంట్ చేయండి.
చాలా డిఫరెంట్ కలర్ వచ్చిందండి. ఈ కలర్ కోసం నేను ఎంత వెతికినా దొరకలేదు, కానీ నిజంగా blue colour and white colour mix చేస్తే ఆకాశం కలర్ అయితే వస్తుంది. మీరు ఎక్స్పెక్ట్ చేయరు. అంగోండి కలర్ చూడండి అసలు ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇప్పుడు దానికి డాట్స్ అయితే పెట్టి దాంట్లో మళ్ళీ ఎల్లో కలర్ డాట్స్ అయితే అయితే నా డిజైన్ అయితే చాలా బాగా వచ్చిందండి. దీనికి ఇంకా కొన్ని స్టోన్స్ అయితే అంటిస్తాను. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.